చూడండి ఫ్రెండ్స్, ఇది మా కిరాణా షాపు, కొత్తగా పెట్టాము. అయితే దీనికి మాకు కూల్ డ్రింక్స్ కోసం ప్లస్ పాల ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు వాటి కోసం అని ఫ్రిడ్జ్ ఒకటి తెచ్చుకున్నాం సెకండ్ హ్యాండ్లో. అయితే ఆ ఫ్రిడ్జ్ మేము శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత పవర్ ఇచ్చాము. దానికి కరెంటు వస్తుంది అన్నమాట బాడీకి, టెస్టర్కి చూపించింది. ఏంటా అని నేను ఎలక్ట్రీషియన్ని, నాకు డౌట్ వచ్చి ఏంటని నేను
ఒకసారి 3 పిన్ టాప్ని ఓపెన్ చేసి చూద్దామని ఓపెన్ చేశాను. చూడండి, గూళ్ళు కట్టేసింది మొత్తం. చూడండి.
గూళ్ళు కట్టేసింది చూడండి, పురుగులు అందులోకి వెళ్ళిపోయి గూళ్ళు కట్టేసినాయి. ఇదిగో చూడండి, చూసారా? ఇది ఏమైందంటే ఈ కొంచెం అంటే తడి తడిగా ఉన్నాయి, దానివల్ల ఈ ఫేస్ ఇక్కడ నుంచి ఈ ఫేస్ నుంచి వాటి ద్వారా ఈ నోటర్కి వచ్చి, సారీ ఈ ఎర్త్కి వచ్చి, ఈ ఎర్త్ నుంచి ఇలాగ సప్లై బాడీకి వచ్చేసింది అనమాట. ఈ స్క్రూల దగ్గర, ఇదిగోండి స్క్రూల దగ్గర, ఈ బాడీకి ఇదిగో ఈ ఇట్లా ఓపెన్గా ఉన్న దగ్గర చూడండి, ఇదిగో ఇట్లాంటి దగ్గర టెస్టర్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే బాడీ అంటే చూపిస్తుంది అనమాట కరెంటు. అది నేను ఎలక్ట్రీషియన్గా చెక్ చేస్తున్నా, వేరే వాళ్ళకైతే అర్థం కాదు. యాక్చువల్గా ఎలక్ట్రీషియన్ పిలుస్తారు, అతను సరే ఎంతోకొంత తీసుకుంటాడు, తీసుకోవాలి కదా, ఒక 500 తీసుకుంటాడు చెక్ చేసినందుకు. అలా చూసినప్పుడు వచ్చింది బాడీకి. నేను అంటే తీసేసాను కదా, ఇప్పుడు రావట్లేదు లేండి, ఇప్పుడు పెట్టాలి కదా దానికి. ఇప్పుడు నేను పెట్టి చూస్తా బాడీకి వస్తుందో లేదో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి నేను ఆన్ చేస్తున్నా, ఇప్పుడు బాడీకి వస్తుందో లేదో చూద్దాం. చూడండి రావట్లేదు. ఇప్పుడు అంటే ఎలా వెలుగుతుంది అంటే, ఇప్పుడు ఇది వేరే సాకెట్ కదా, స్విచ్ చేస్తున్నా, చూడండి ఎలా వెలుగుతుందో. అదిగో అలా అలా వెలగాలి, అలా వెలిగింది. అయితే ఇప్పుడు రావట్లేదు చూడండి. నేను డైరెక్ట్గా ముట్టుకుంటున్నా చూడండి, ఇదిగో చూడండి. ఇందాక పట్టుకుంటే లాగి కొట్టింది, ఏంటని డౌట్ వచ్చి టెస్టర్ పెట్టి చూస్తే బాడీకి వచ్చింది. యాక్చువల్గా అప్పుడే మీకు చూపించాల్సింది, నాకు ఐడియా రాలేదు.
అది నేను ఊడదీసి తర్వాత ఐడియా వచ్చింది, సరే మళ్ళీ అట్లా బిగించి పెట్టడం ఎందుకులే అని చూపిద్దాం మీకని చేస్తున్నా. చూసుకోండి, ఏమంటే ఫ్రిడ్జ్ పాడైందేమో, ఫ్రిడ్జ్కి ఏదో ప్రాబ్లం ఉంది అనుకుంటారు, కానీ కాదు. చూడండి, ఇలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల కూడా బాడీకి ఎర్త్ వచ్చింది. చూడండి, బీడీ చుట్టలాగా ఉన్నాయి ఇవి, పెట్టేసింది పురుగులు గూళ్ళు ఇవే అనమాట. అంటే పక్కన పెట్టి అంటే వాడుతూ ఉంటాం, కానీ చిన్న చిన్న గ్యాప్లో నుంచి అవి వెళ్ళిపోయి ఇలా గూళ్ళు పెట్టేస్తూ ఉంటాయి. వాటి వల్ల మనకి ఈ బాడీకి ఎర్త్ రావడం, షాక్ కొట్టడం, షార్ట్ సర్క్యూట్ రావడం జరుగుతుంటాయి. చూసుకోండి. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.